ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పాటి పిరి టిపిరి టిపిరి హో, టిపిరి టిపిరి టిప్పటి పాట బల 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 హో. బల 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 హో. ఓహో. సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దుమ్.
ఇప్పుడు వస్తా ఉంటే చూస్తా ఉన్నాను, అన్ని నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నాను. ప్రతి రోడ్డు, ఆ రోడ్లో ఇళ్ళు చాలా చక్కగా ఉన్నాయి, రోడ్లు కూడా విశాలంగా ఉన్నాయి, క్లీన్ గా ఉన్నాయి. అదేవిధంగా డ్రైన్ల మీద మంచి కవర్ కవర్స్ తోటి ఉన్నాయి. అంటే డ్రైన్లు కూడా వాళ్ళంతా సొంతగా చేసుకున్నట్టున్నారు. Very good. అంటే ప్రతి గ్రామంలో ప్రతి వీధి ప్రతి ఇల్లు కనుక అలా ఉంటే అప్పుడే నిజమైన గాంధీ గారు కోరుకున్నటువంటి గ్రామ స్వరాజ్యం వచ్చినట్టు. మరి ఇప్పుడు ఇక్కడ నిలబడి చూస్తా ఉన్నాను, అటు సైడ్ చూస్తేనేమో పాపం ఇబ్బంది. ఆ ఇల్లు చూస్తా ఉంటే ఈ ఇళ్ళకి ఆ ఇళ్ళకి చాలా వ్యత్యాసం ఉన్నమాట వాస్తవం. పేదవాళ్ళు కూడా ఇల్లు ఇల్లు అనేది చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది ఈ రోజు. వాళ్ళంతటా వాళ్ళు కొనుక్కోలేరు. ఎందుకంటే వచ్చే ఆదాయం చాలీ చాలని జీతాలు కానీ, రైతులతో కూలీ రైతు కూలీలుగా ఉన్న వాళ్ళు కానీ, రైతులుగా ఉన్న వాళ్ళకి కానీ ఈ రోజు ఆదాయం లేనటువంటి పరిస్థితి. ఇల్లు కట్టుకోవడం చాలా కష్టం, వాళ్ళ జీవితం ఇలానే వెళ్ళిపోతుంది. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా కృతనిశ్చయంతో ఉన్నారు. మేము కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ, లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ కానీ, రాజ్యసభ ఫండ్స్ కానీ, నా ఎంపీ ల్యాడ్స్ కానీ, ఇవన్నీ కాకుండా ప్రతి గ్రామం నుంచి చాలా మంది ఎన్ఆర్ఐలు వెళ్ళారు. వాళ్ళందరికీ కూడా ఇలాంటివన్నీ మేము ఫోటోలు తీసి మళ్ళీ వస్తాం, మా టీం వస్తాం, తిరుగుతుంది. తిరిగి ఎక్కడెక్కడైతే ఇల్లు లేవో ఇవన్నిటిని కూడా కనెక్ట్ చేసి ఎవరో ఒకళ్ళు అడాప్ట్ చేసుకుని ఈ మార్గంలో ఏదో ఒక విధంగా సాధ్యమైనంత మందికి ఇల్లు కట్టించే మార్గం తప్పనిసరిగా తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అది నెంబర్ వన్. నెంబర్ టూ, రోడ్లు కూడా, ఈ రోడ్లు కూడా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి ఎవరు వేయించారనేది. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మాత్రమే ఈ సిమెంట్ రోడ్లు అన్ని సాధ్యమైనవి. అంతకుముందు ఈ గ్రామాలు నలభై యాభై సంవత్సరాలుగా ఉన్నా కూడా మీకు ఎప్పుడు ఇలాంటి సిమెంట్ రోడ్లు లేవు ఇంతకు ముందు. ఇప్పుడు కొన్ని కొత్తగా ఉన్న కాలనీలు కానీ కొన్నిటికి వేయలేకపోయిన మాట వాస్తవం. ఇవి కూడా సెంట్రల్ ఒక్క ఇక్కడ ఐదు సంవత్సరాల ఒక్క తట్ట మట్టన్న వేసారా? ఎక్కడా వేయలా. ఎందుకంటే ఇవి ఓట్ల రాజకీయం, అవి వేస్తే వ్యక్తిగత ప్రయోజనాలు కాదు, ఓట్లు రావనే ఉద్దేశంతో నీళ్లు కానీ ఇవి కానీ పూర్తిగా వదిలేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే మేము వచ్చిన తర్వాత తప్పనిసరిగా మిగిలిపోయిన రోడ్లు, డ్రైను, డ్రైనేజ్, తర్వాత వాటర్, ఈ మూడు జల్ జీవన్ మిషన్ గురించి నాకు పూర్తిగా అవగాహన ఉంది బ్రదర్. సెంట్రల్ గవర్నమెంట్ పద్నాలుగు వేల కోట్లు ఇచ్చింది, ఎనిమిది వేల కోట్లు కనుక స్టేట్ గవర్నమెంట్ ఇచ్చుంటే ఆ ఇరవై వేల కోట్లతోటి ఒక గుంటూరు కాదు రాష్ట్రం అంతా కూడా ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. అయితే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒక వెయ్యి రెండు వేల కోట్లు అది రాయలసీమ ప్రాంతంలో ఇచ్చి అక్కడ కొన్ని కుళాయిలకి కొన్ని ఇళ్లకి నీళ్లు తీసుకొచ్చారు. కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా మనుషులు, మనం ఈ ఓట్లు వేసాము ఆయన గెలిపించామని మర్చిపోయి ఈ ప్రాంతాన్ని పూర్తిగా వదిలేశారు. అయితే అది కంపల్సరీగా అదొకటి ప్రతి ఇంటికి కుళాయి వాటర్ వచ్చే విధంగా మేము తప్పకుండా చేస్తాం అవన్నీ కూడా. ఇవి కాకుండా రైతులకు కావాల్సినవి ఏవైతే ఉన్నాయో గిట్టుబాటు ధరలు కానీ, నకిలీ విత్తనాలు లేకుండా చేయటం, నకిలీ ఎరువులు లేకుండా చేయటం, రైతులకి అవసరమైతే ఏ విధంగా మీరు పండించే పంటకి ఏ విధంగా కొత్త ప్రోడక్ట్స్ తయారు చేసే విధంగా కూడా మేము ఆలోచిస్తా ఉన్నాము. నేనే కాదు, ఇక్కడ ఎన్ఆర్ఐలుగా వెళ్ళిన వాళ్ళందరూ కూడా మేము చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నాం. రైతులు ప్రతిసారి ఇబ్బంది పడటం అంటే వాళ్ళకి పండించిన టమాటాలు తీసుకెళ్లి ఎక్కడో చోట పారపోస్తా ఉంటారు, ఎందుకంటే గిట్టుబాటు ధరలు రాక నిరుత్సాహంతో. అలాంటి వాటన్నిటినీ ఏ విధమైన ప్రోడక్ట్స్ చేసి వాళ్ళకి ఆదాయం పెంచే విధంగా పసుపు కానీ మిర్చి కానీ బై ప్రోడక్ట్స్ చేసే విధంగా అందులో చేయటంలో మేము పాత్ర తీసుకుంటాం. తీసుకొని మీ అందరికీ ఇంతకు ముందు చూడనటువంటి అభివృద్ధి చేసే విధంగా మేము ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటూ ఈ అపూర్వ స్వాగతం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆ అది కూడా ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు సర్వే చేసి దానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాళ్లు వేశారు. రోజు జగన్మోహన్ రెడ్డి గారి మొహం చూసుకోవాలంట. కంపల్సరీగా పీకేద్దాం, అవన్నీ కంపల్సరీగా పీకేద్దాం. ఒక ముప్పై రోజులు ఓపిక పట్టండి, చాలా పీకాల్సినవి ఉన్నాయి. ఓకే, అదొకటే కాదు. ఓకే.